Audio Jungle.
లోపల ఉచ్చారణ కావాలి స్వామివారి యొక్క నామం. రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. అరుణోదయ శుభ సమయాన పాడెను మంగళ గీతం. అర్థమైంది కదా తల్లి? నీల సత్యో గుణాదేవో గుణత్రయో ధరణోహరో రమాసహ సమర్పయామి. స్వామిన్ సర్వో జగన్నాథో యావత్ పూజావసానగో తావత్వం ప్రీతిభావేన బింబోస్మిన్ సన్నిధిం కురు. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయో ఆచమనీయో సమర్పయామి. ఉపచారిక స్నానం. మామిడ విగ్రహం తీసి మీ కలశ చెంబులో ఉన్న నీళ్లతోని మొట్టమొదలు పక్కకున్న బౌల్లో కొన్ని నీళ్లు పోసి కడగండి స్వామివారిని. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఆవాహితో భవ స్థాపితో. నీళ్లు తల్లి విగ్రహం తీయండి. స్వామివారిని బౌల్లో పెట్టుకోండి, పక్కకు వేరే. భగవతే వాసుదేవాయ మనసులో ఒకటి అనుకుంటూ మీకు ఇచ్చినటువంటి తీర్థాన్ని యజ్ఞాయ
యజన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రేణ పురుషః సహస్రాక్ష సహస్రపాద సభామిం విశ్వదా కృత్వా విమధో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞముదన్వద వసంతో స్యాం ముదందివే వివాదోద్గౌ పురుషః పాదోస్య ఏకే చోభయాతతః గావో హజిగ్నరే తస్మాత్ కావోరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోస్య ముఖమాసేన బాహో రాజన్య.
ఈ రోజు డేట్ ఇవ్వడం జరిగింది. తను స్వామివారు వస్తున్నారన్న సంకల్పం వ్రతాలు చేసుకోవడం జరుగుతుంది. స్వామివారి యొక్క
సుస్థిర క్షేత్రం. ఆ క్షేత్రం నుండి మన సాంప్రదాయాలు, దేవీ దేవతల ప్రతిష్ట కార్యక్రమం లోక కళ్యాణార్థం ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఒక రెండు నిమిషాలు చెప్తాను. మొట్టమొదటిగా విష్ణవే నమః అనేటువంటి యొక్క సహస్ర కోటి అంటే వెయ్యి కోట్ల జపాన్ని ప్రారంభ. అమ్మ మనం ఒకసారి చప్పట్లు కొట్టాలి. కార్యకర్తలు ఏం చేయాలి?
They are volunteers regular for this. వేల మంది జప కర్తలతో ప్రారంభ.
వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దేవుణ్ణి కడిగిన తీర్థ పాత్రలనే కదా, ఆ తీర్థం అంతా తీసుకువచ్చి బకెట్లో పోయండి. పెడుతున్నారు, ఎడతెరిపి లేకుండా డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ భగవంతుడు ఏరుకునే పుల్లలు తప్ప ఏమీ లేవు. నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ మాటలు వినగానే భగవానుడు అంటున్నాడు, సరే ఆకులు నలుగురు చిప్పలు లోపల విస్తారకర్తలు ఏరుకునే పుల్లలే ఉంటాయి. తెలివి తెచ్చుకుని దుఃఖపడుతుంటే మా ధైర్యాన్ని చెప్పాడు. పరిగెత్తుకుంటూ భగవత్ సన్నిధానాన్ని చేరుకుంటూ పోతున్నాడు. స్వామివారి పాదాల రాక విషయాన్ని గమనించి తొందరలో తీర్థ ప్రసాదం తీసుకోకుండా తీర ప్రాంతానికి పోతారు. భగవంతుడికి ఆగ్రహం కలిగింది. నన్ను నా ప్రసాదాన్ని తీసుకోకుండా పోతున్నా, భగవత్ ప్రసాద మహత్యాన్ని తెలియజేయాలి అని చెప్పేసి సాక్షాత్ మహావిష్ణువే నామతో ఎత్తంగా భక్తాలను నీటిలో నుంచి వేస్తారు. అందరూ చూస్తున్నారు. కళ్ళ వాళ్ళు బ్రతికి ఉన్నన్నాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటూ తలపై ఉంది అని అనుకున్నాడు. వాళ్ళకు ధైర్యాన్ని చెప్పాడు. ఎక్కడ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయాడు. నడిరాత్రి సమాప్త. సత్యనారాయణ భగవానికి జై. రమాసేత సత్యనారాయణ స్వామి నమః. జలది తరంగాలు మృదంగరావాలు నమస్కారం రక్షాంతాయామి. సత్యనారాయణ భగవానికి జై. సమయాన పాడెను మంగళ గీతం పరవశించే ఈ లోకం ఓ నీలమోహన నీయద అరుణోదయ శుభ సమయాన పాడెను మంగళ గీతం. సీతారామచంద్ర భగవాన్ సమర్పయామి. మంగళహారతి చుట్టూ మామిడాకుతోటి నీళ్లు కొట్టి మంగళహారతి.
ఏ ఇటు ఉండరు అదే నీ ఎటనా అదే అవుతుందా?
నీకు కింద అమ్మా.
అన్న అన్న ఒక్క నిమిషం.
నీ ఒక్కళ్ళు నీ ఒక్కళ్ళు ఆగు.
నన్ను ఒక్క నిమిషం అన్న.
పరిముచ్యంతి సర్వే అఖిలం విభావం పరమేశ్వరో దయ్యత్రం లవేకం పురమధ్య సగ్గుస్తం తత్రాపి చక్రం గగనం విశాఖస్తస్మిన్ సంతస్తముపాసితవ్యం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతేశ ప్రతిష్ఠితః తస్య ప్రకృతలీనస్య యః పరస్య.
ఈ రోజు డేట్ ఇవ్వడం జరిగింది. తను స్వామివారు వస్తున్నారన్న సంకల్పం.
మహాదేవ లోక కళ్యాణం కోసం రామకృష్ణ కాలనీ గ్రామంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు శ్రీ గంగా భవానీ శంకర దేవాలయంలో వ్రతాలు చేసుకోవడం జరిగింది. తొగుట మాధవానంద స్వామి వారు పీఠాధిపతులు ఆలయానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని వారి సంభాషణ లోక కళ్యాణం కోసం జరిగేటువంటి కార్యక్రమాలను కానీ సాంప్రదాయ సంస్కృతి విలువలను కానీ ఏ విధంగా కాపాడాలి, భగవంతుడు అంటే ఏంది, మానవుడు అంటే ఏంటి, వాటికి సంబంధించినటువంటి విషయాలను మనకు తెలియజేసి భగవంతుని నామాన్ని మనం ఉచ్చరిస్తే, భగవంతుని మనం పూజిస్తే మనకు ఏ విధమైనటువంటి ముక్తి లభిస్తుంది అనేటువంటి విషయాలను మనకు బోధించడం జరిగింది. స్వామివారు మన దేవాలయానికి వచ్చి వారి సంభాషణ చేసి మన కార్యక్రమంలో పాల్గొన్నందుకు మన గ్రామం తరపున, దేవాలయం తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని శ్రీ సీతారామ రామాంజనేయ సహిత గంగా భవానీ శంకర దేవాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాల కార్యక్రమం నిర్వహించిండ్రు. నిర్వహించినందుకు ఆలయ కమిటీకి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కార్యక్రమం విజయవంతంగా ముగించడానికి సహకరించినటువంటి సేవా సమితి బృందానికి, గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, గత రెండు సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి ఈ గొప్ప ఆలయంలో ఈరోజు మొదటిసారిగా నిర్వహించిన సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాల కార్యక్రమం చాలా ఘనంగా ముగిసింది. దాదాపు ముప్పై జంటల వరకు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిర్రు. ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలనే ఉద్దేశంతో మేము పూజలో కూర్చున్నటువంటి దంపతులకు వస్త్రదానం చేసి దానాలలోకెల్లా వస్త్రదానం కూడా ఒక గొప్ప కార్యక్రమం అనే ఉద్దేశంతో భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇంకా ఇంకా ఎన్నో జంటలు కూర్చొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా భగవంతుని కృపకు పా అందరూ కృపకు ఆరాధనలు కావాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ శ్రీమాత్రే నమః.